జై శ్రీరామ్. రామాయణంలోని యుద్ధకాండని విన్నా చదివినా ఆ శ్రీరాముని ఆశీస్సులతో మీరు చేపట్టిన ఏ కార్యంలోనైనా జయాన్ని పొందుతారు.
శ్రీమద్ రామాయణము యుద్ధకాండ 113వ భాగము. రామునిచే ఆజ్ఞాపించబడిన హనుమంతుడు రాక్షసులు తన వెంటరాగా సీత ఉన్న అశోకవనమునకు బయలుదేరాడు. హనుమంతుడు అశోకవనమును ప్రవేశించే ముందు విభీషణుడి అనుమతి తీసుకున్నాడు. అశోకవనములో ప్రవేశించిన హనుమంతుడు సింసుపా వృక్షము కింద కూర్చుని ఉన్న సీతను చూశాడు. ఆమె వద్దకు పోయి ఆమెకు నమస్కరించి నిలబడ్డాడు. మొదట సీత హనుమంతుని గుర్తించలేదు. తరువాత హనుమంతుని గుర్తించి సంతోషించింది. అప్పుడు హనుమంతుడు రాముని సందేశమును సీతకు వినిపించసాగాడు. అమ్మా సీతమ్మ తల్లి, రాముడు, లక్ష్మణుడు, సుగ్రీవుడు, విభీషణుడు క్షేమంగా ఉన్నారు. వానరసేనలు కూడా క్షేమంగా ఉన్నారు. రాముడు తన శత్రువైన రావణుడిని సంహరించి విజయుడయ్యాడు. నీకు తన క్షేమములు తెలుపమని నన్ను పంపాడు. రాముని క్షేమము గురించి నీకు తెలిపినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఇంకా నీవు దుఃఖమును వదిలిపెట్టి సంతోషంగా ఉండు. ఇక్కడ నిన్ను బాధపెట్టేవారు ఎవ్వరూ లేరు. రావణుడు చంపబడ్డాడు. లంకానగరం విభీషణుడి వశము అయ్యింది. నీకోసమే రాముడు 100 యోజనముల దూరము సేతువును నిర్మించి లంకానగరం చేరుకున్నాడు. అమ్మా, ఇప్పుడు నీకు ఎటువంటి భయమూ లేదు. ఎందుకంటే ఇప్పుడు లంకారాజ్యము విభీషణుడి ఆధీనములో ఉంది. ఇప్పుడు నీవు నీ స్వగృహములో ఉన్నట్టు ఏ భయమూ లేకుండా ఉండవచ్చును. విభీషణుడు కూడా తమరి దర్శనము చేసుకునవలెనని కుతూహలపడుతున్నాడు అని పలికాడు హనుమంతుడు. హనుమంతుని మాటలు సీతకు పరమ సంతోషాన్ని కలుగజేశాయి. ఆ ఆనందంలో ఆమెకు నోటి వెంట మాటలు రాలేదు. సీతాదేవి నుండి ఏమీ సమాధానం రాకపోవడంతో హనుమంతుడు కంగారుపడ్డాడు. అమ్మా సీతాదేవి, ఏమమ్మా మాట్లాడటం లేదు? నేనేమన్నా తప్పుగా మాట్లాడానా? ఎందుకమ్మా నాతో మాట్లాడటం లేదు అని ఆతురతగా అడిగాడు హనుమంతుడు. అప్పుడు సీతాదేవి ఆనంద బాష్పములు తుడుచుకుంటూ ఇలా అంది.
హనుమా, నీవు చెప్పిన మాటలకు నా ఆనందం హద్దులు దాటింది. ఆనందంతో నోట మాట రాలేదు, గొంతు బొంగురుపోయింది. ఒక్క క్షణం పాటు నన్ను నేను మర్చిపోయాను. ఇంతటి మంచి వార్తను తెచ్చిన నీకు బహుమతిగా ఇవ్వడానికి నా వద్ద ఏమీయూ లేదు. నీవు చెప్పిన పరమానందకరమైన విషయమునకు ఈ భూమి మీద దొరికే ఏ వస్తువు ఇచ్చినా అది తక్కువే అవుతుంది. వెండి బంగారములు కానీ, మణి మాణిక్యములు కానీ, రత్నభూషణములు కానీ, సకల సంపదలు కానీ నీ మాటలకు సాటిరావు హనుమా అని పలికింది సీత. సీత మాటలకు హనుమంతుని ఆనందానికి అవధులు లేవు. సంతోషంతో ఉప్పొంగిపోయాడు. ఎల్లప్పుడూ నీ భర్త క్షేమాన్నే కోరుకునేదానవు, నీ భర్తను తప్ప పరపురుషుని కన్నెత్తి చూడనిదానవు. అట్టి నీకే ఇలా స్నేహపూరితమైన మాటలు మాట్లాడటం చెల్లిందమ్మా. అమ్మా, నీవు ఈ దాసుని మీద ప్రేమాభిమానముతో చెప్పిన మాటలే నాకు రత్నములు, మణులు, మాణిక్యములు, సకల సంపదలతో సమానము. శత్రు సంహారము జరిగిన తరువాత రాముని ముఖములో కనిపించిన సంతోషము, రాముడు క్షేమంగా ఉన్నాడన్న వార్త విన్న తరువాత నీ ముఖములో కనపడ్డ సంతోషమే నాకు త్రిలోకాధిపత్యము లభించినంత ఆనందము కలుగజేశాయి. ఇంతకన్నా మీరు నాకు ఇచ్చే బహుమానము ఏమి ఉంటుంది అని అన్నాడు హనుమంతుడు. ఆ మాటలు విన్న సీత హనుమంతునితో ఇలా అంది. హనుమా, బుద్ధిమంతుడవైన నీకే ఇలా మాట్లాడటం చెల్లింది. నీవు సామాన్యుడవు కావు, వాయుదేవుని కుమారుడవు, బలవంతుడవు, శౌర్యవంతుడవు, పరాక్రమవంతుడవు. నీకు అధికమైన నేర్పు, ఓర్పు, ధైర్యము మరియు వినయము ఉన్నాయి. అందువలనే నీవు సముద్రము దాటి లంకకు వచ్చి నన్ను చూసి ఆ విషయం రామునికి చెప్పి రాముని ఇక్కడకు తీసుకుని రాగలిగావు అని హనుమంతుని శ్లాఘించింది సీత. ఆ మాటలు విన్న హనుమంతుడు చుట్టుపక్కల మామూలుగా చూశాడు. అప్పటిదాకా సీతకు కాపలాగా ఉన్న వికృతాకారులైన రాక్షస స్త్రీలు కనపడ్డారు. అమ్మా సీతమ్మ తల్లి, వీళ్లే కదా ఇన్నాళ్ళు నిన్ను నానా బాధలు పెట్టింది, భయపెట్టింది, రావణుణ్ణి వరించమని బలవంత పెట్టింది. వీరందరినీ ఇప్పుడే ఈ క్షణమే చంపుతాను. ఎందుకంటే వీళ్ళు నిన్ను అన్న మాటలన్నీ నేను ఈ చెట్టు మీద కూర్చుని అప్పుడు విన్నాను. నిన్ను పెట్టిన బాధలన్నీ కళ్ళారా చూశాను. వారి మాటలు విని నీవు అమితంగా శోకించడం చూసి నాలో నేను బాధపడ్డాను.
అమ్మా, నాకు అనుమతి ప్రసాదించు. వీళ్ళందరినీ నా చేతులతో కొట్టి చంపుతాను. నీకు అపకారము చేసిన వీళ్లను పిడికిళ్లతో గుద్ది చంపుతాను, రక్కుతాను, కొరికేస్తాను, జుట్టు పీకేస్తాను. వీళ్లను కింద పడేసి ఎగిరెగిరి వీళ్ల మీద పడి మర్దిస్తాను, ఎముకలు విరుస్తాను, ఏ కీలు కాకీలు విరగ్గొట్టి చంపుతాను. వీళ్ళు నిన్ను పెట్టిన బాధలకు ఇదే సరి అయిన శిక్ష. వీళ్ళు ఇన్నాళ్ళు నిన్ను ఎన్ని బాధలు పెట్టారో అన్ని బాధలు వీళ్ళు ఇప్పుడు అనుభవించాలి అని కోపంతో అన్నాడు హనుమంతుడు. సహజముగా దయాగుణము ఓర్పు కల సీతాదేవి హనుమంతుని మాటలు విని ఇలా అన్నది. హనుమా, వీళ్ళు కేవలం రావణుడి సేవకులు. రావణుడు చెప్పినట్టు చేశారు. ఇందులో వీరు తప్పేముంది? రావణుడి ఆజ్ఞను అతిక్రమిస్తే రావణుడు వీళ్లను చంపుతాడు. రావణుడి చేతిలో దండనకు భయపడి అలా ప్రవర్తించారే కానీ ఇందులో వీరు తప్పేమీ లేదు. అదీ కాకుండా నా కాలం బాగాలేదు, అందుకని ఇన్ని బాధలు అనుభవించాను. వీళ్ళు కేవలం నిమిత్తమాత్రులు. నేను పూర్వం ఎవరిని ఎన్ని బాధలు పెట్టానో అవి అన్నీ ఇప్పుడు అనుభవించాను. కర్మఫలము అనుభవించకుండా తప్పించుకోవడం ఎవ్వరికీ సాధ్యం కాదు. నేను ఇన్ని కష్టములు ఇన్ని రోజులు అనుభవించవలెనని నా ముఖాన రాసిపెట్టి ఉంది. దానిని తప్పించడం ఎవ్వరి తరమూ కాదు. అందుకనే నేను ఈ రావణుడి దాసీలు ఎన్ని బాధలు పెట్టినా సహించాను. వారిని ఒక్క మాట కూడా అనలేదు. ఇప్పుడు ఆ రావణుడే లేడు. ఇంకా వీళ్ళు కూడా నన్ను ఏ బాధలు పెట్టరు, ఏమీ అనరు. ఎందుకంటే ఇప్పుడు వీళ్ళకి రావణుడి భయము లేదు. ఈ సందర్భంలో నీకు ఒక పెద్ద పులితో ఎలుగుబంటి చెప్పిన విషయము చెబుతాను, సావధానంగా విను. సత్పురుషులు ఎప్పుడూ పరులకు అపకారము చెయ్యరు, చేతనైతే ఉపకారము చేస్తారు. అది కాకుండా తమకు అపకారము చేసిన వారికి కూడా అపకారము చెయ్యరు. ఎవరి పాప ఫలము వారే అనుభవిస్తారు అని అనుకుంటారు. అది సత్పురుషుల లక్షణము. సత్పురుషులు పాపాత్ములను పుణ్యాత్ములను సమానంగా చూస్తారు. చంపదగిన వారి పట్ల కూడా దయాగుణము ప్రసరిస్తారు. ఎందుకంటే తప్పులు చేయడం ప్రాణులకు సహజ లక్షణము. కేవలం ఇతరులను హింసించడమే పనిగా పెట్టుకున్న వారి మీద కూడా దయ చూపించడం సత్పురుషుల లక్షణము అని పలికింది సీత. సీత దయాగుణానికి ఎంతో సంతోషించాడు హనుమంతుడు. అమ్మా, నీవు రామునికి తగ్గ ధర్మపత్నివి, అందుకే ఇంతటి దయాగుణము కలిగి ఉన్నావు.
రామునికి ఏమైనా సందేశము ఇస్తే తీసుకుని వెళ్ళి రామునికి వినిపిస్తాను అని అన్నాడు హనుమంతుడు. హనుమా, నేను వెంటనే నా భర్త రాముని చూడవలెనని ఉవ్విళ్ళూరుతున్నాను. ఇదే నా సందేశము అని పలికింది సీత. ఆ మాటలు విన్న హనుమంతుడు సీతతో ఇలా అన్నాడు. అమ్మా, ఇంకా ఆలస్యమెందుకు? ఇప్పుడే నీవు రాముడిని చూడగలవు. ఇప్పుడే వెళ్ళి నీ సందేశమును రామునికి వినిపిస్తాను అని అన్నాడు హనుమంతుడు. వాయువేగముతో రాముని వద్దకు వెళ్ళాడు. సీత చెప్పిన ఏకవాక్య సందేశమును రామునికి వినిపించాడు. శ్రీమద్ రామాయణము యుద్ధకాండ 113వ భాగము సంపూర్ణము. హరి ఓం తత్సత్.